అట్లంతా పెట్టకూడరా ఎక్కడంటే అక్కడ మా మా నాకు పచ్చిపెట్టి తెలిసిందమ్మా నేను భగవంతు కానీ వచ్చిన నువ్వు పెట్టుకోద్ద పనుకుంటే తెలియదా ఎలా మనం తెలిసేసుకొని పనుకున్న మూడు కుక్కలు నాకినాయ ఇంట్లో రోజు దగ్గర పండగ పిల్లలు వచ్చిండ్రీ కదా ఏ పండగలి పండగ తెలియదా ఉగాది పండుగ ఉగాది పండగ ఆ పండగ నాపోతే పొర నూరింటి ఒక్కలు వచ్చినాంట్లేము అనిపిస్తే చాటు అడ్డు పెట్టుకోడానికి దాంట్లోకి రోట్లేక నీటి కడిగేసి గుండ్రాయి పెడతా దాంట్లోకి

సరేలే మరి పరపడ దేశం పోతున్నారు కనుక ఆరు మంది కుమాలకు మరింటి దగ్గర చుట్టుపక్కల గ్రామంలో పెళ్లి చేశాం ఇక్కడ ఎక్కడ అమ్మాయి లేదు కాబట్టి పరపడ దేశంలో ఎతరేరు తర్వాత గాని ఇతర వేరానికి మునుపు గాని నా చిన్న కొడుకు వెంగళూరుకి పెళ్లి ఇద్దాం అనుకుంటాను ఒక మంచి పాపం చూసుకుంటావల్ ఇట్లా మాటలు కదా కడుపు కాలేదా ఏ నా కొడుకు నీ పైన ఐదేళ్ళ పెద్ద నేను పాపలు ఏతు కొట్టిందరము చూసుకుంటే మా ఆయన దగ్గర నువ్వే నీకు బాగు పైన నీకే బాగా వచ్చినాయాకున్నావు ఏంటివి పోలీసు బాగున్నా ఆధార్ కార్డు లో అవునులే అయినా కూడా నా కొడుకు నీ పైన ఐదేళ్ళ పెద్దాడు బాబు ఏమి నాకు ఎక్కడెక్కడ నా కొడుకు నడుము

కూడా అనుకోలే ఇంకా ఇద్దరు బాగుంటారు పెట్టుకోని ఎందుకంటే లోపల చేసుకోవాలి సరే ఆడే ఉంది ఇంకా ఆడే ఉంది ఏం చేసి సరే దుబాయ్ పంట నిద్రవారం తలారి అలాగనే వెళ్దాం పాల్ దబాలు ఇస్తున్నది కాళీ నడకలు వెళ్ళాలి కనుక ఆయొక్క శివులు ఒకసారి వేడుకుంటూ వెళ్ళిపోతాం కబక్క నీళ్ళు

ಎಲ್ಲ ಮಂದ ಮಂದ್ರೆ ಮೊದ ಗಾ ಕೊನಕ ಈ ರೂ ಚಪ್ಪ ಎಂತ ಮಂದಿ ಗುಬಿಲ್

ముందు కింద ఆ పార్వ ముద్ద అలాంటి లోపల నాకు కప్పకుండా మాట నువ్వు చెడిపోకూడదు నేను చెడిపోకూడదు ఇట్లా తండ్రి కాబట్టి లక్ష రూపాయలు చేస్తా తోలుకొని తప్పుడు ముందు నా కొడక ఇలా లక్ష రూపాయలు లేవా అక్కడ ఏమంటే చూడదాను కోటం ఏయ్ అంతుందా ఒకటే మాట లక్ష రూపాయలు ఇచ్చి రూపాయలు మేము వేయలేమో లక్ష నలభై వేలు చేసుకోపా కాదురా ఏదో చిన్న స్నేహితుడు మా అయ్యప్పని మాకు తెలిసినాడు కాబట్టి మేమేదో అట్లా చెప్తే నువ్వు మాకు గిట్టదా పంత సరే

చచ్చి పిండి నాకు ఫోన్ చేస్తాను వచ్చేస్తా కొని కొన్నావురా నుంచి రామలక్ష్మి దుబ్బా కొలు తోలి సావిత్ర ఆమె దగ్గరికి తోలిచ్చేస్తే కూలి పెట్టి ఏమనుకో నడసలేదు పాలేదు అనుకుంటే పంజాబ్ పంజాబ్ ఏమో చేయండి కదా ఏమో పంజాబ్ డ్రెస్ తీసి తీసి తలారి అయితే నువ్వు ఎట్లా తెలుసుకో మిమ్మల్ని తెలుసుకుంటావు అమ్మ నువ్వు ఏం చేస్తావా చచ్చిపోతే సరే పేపర్ తీసుకోవడా సరేకుండా ఇరవై రోజులు అవుతుంది మనం ఈ దుబాయ్ పట్టమైతుంది తన ప్రయాణం పెడతాం అతల అలాగనే ప్రభు అపో పాల్గొన్న పురుగు పట్లంలో నేను ఎన్ని రోజులు అయినప్పుడు పాల్గొన్న పురుగు గోబిశేమ ఏమ ని మన వెనక మిడి తెచ్చినా చూడు అన్నమ్మ ఆ అయిపిందే ఓ నువ్వు కోం టీవి ఒక కోట కావాల్సినటువంటి సర్కిల్ అన్ని తీసుకొని వస్తా సరే అంతలో నువ్వు పాప అప్ప అమ్మా గోమాడు చెప్పి చూడ ఏదిలా పరు మునుపు కానీ ఏదిలా తర్వాత గాని ఆంగ్ల ఒక పెల్లం చూడమని అవుతလားరే పెన్ను కూతున్నా సబాష్ ను సూస్తావుకి ఇన్ బి సర్కిల్ తీసుకొని వస్తా బయలు దారతవ తలారి అచ్చివేళలో బయలు కాలంలో దగ్గ దగాలిస్తున్నాయి ఈ రైలు రాగమాన రచన కాల ప్రబళించి ఏకోజాపడ లేచి మనం కూడా ప్రయాణం కడదాము తలారి ಅವರು ಪ್ರಭು ಒಂದಿನ ದರ್ಶನ ಸರ್ಕಾರ నాగ లోకముడి వచ్చిన నాగ కన్యా ఇవ కన్నికలా ఉన్నది వచ్చిన దేవతకు పూజలు చేసే పాలి పట్ట ముందు కామెంట్ మీదకి వెళ్ళి కాయి వచ్చే దేవత కాయబట్టి కర్పూరమేసా అరి కాయి కర్పూరము చేతపట్